అందరికీ నమస్కారం అండి. రేపటి నుంచి మనకి దేవీ నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. మరి ఈ నవరాత్రుల్లో ఈ పొరపాట్లు చేశారంటే మాత్రం మీ ఇల్లు సర్వనాశనం అవుతుంది, దరిద్రం పట్టుకుంటుంది, ఏళ్ల నాటి దరిద్రం పట్టుకుంటుంది. మరి ఈ నవరాత్రుల్లో ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పొరపాట్లు చేయకూడదు అనే విషయాలు మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. Navaratri భారతీయ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన కాలం. ఈ తొమ్మిది రోజులు దేవీ శక్తులపై అనుగ్రహాన్ని పొందే మన జీవితంలో శాంతి, సౌభాగ్యం, ఆరోగ్యం మరియు ఆర్థిక సౌఖ్యాన్ని పెంచే సమయంగా పరిగణించబడతాయి. అయితే ఈ పవిత్ర సమయంలో కొన్ని పొరపాట్లు, అనవసరమైన చర్యలు చేస్తే అది కేవలం కష్టాలే కాదు, ఇల్లు సర్వనాశనం అవడం, దరిద్రం పట్టుకోవడం వంటి ప్రతికూల ఫలితాలు కూడా వస్తాయి. Navaratri శుక్లపక్షంలో భాద్రపద అశ్వయుజ మాసంలో జరుగుతాయి. ఈ తొమ్మిది రోజులలో దుర్గాదేవి, కాళీదేవి, లక్ష్మీదేవి యొక్క శక్తులు మానవులపై ప్రత్యేక ప్రభావం చూపుతాయి. ప్రతిరోజు ప్రత్యేకమైన వ్రతాలు, పూజా విధానాలు, ఆచారాలు ఉంటాయి. ఈ సమయాన్ని మర్యాదగా, శాంతియుతంగా, నియమ పాలనతో గడపడం వల్ల ధన, ఆరోగ్యం, కుటుంబ సౌభాగ్యం, విద్య, ప్రతిష్ట వంటి అంశాలు పెరుగుతాయి. అయితే ఈ పవిత్ర సమయాన్ని నిర్లక్ష్యం చేసి పొరపాట్లు చేయడం మాత్రం చాలా ప్రమాదకరం. ఇల్లు లేదా దేవాలయంలో సర్దుబాటు లేకుండా అసభ్యంగా పూజ చేయకూడదు. పూజ వస్తువులను, దీపాలను తప్పుగా ఉపయోగించకూడదు. ఆహారాన్ని అశుద్ధంగా, అసూయతో సమర్పించకూడదు. అలాగే నవరాత్రుల్లో శాకాహారం, ప్రత్యేక వ్రత ఆహారం తీసుకోవాలి. మాంసాహారం, మద్యపానం, అలాగే మిఠాయిలలో అధిక చక్కెర వాడడం ఇది దేవి కోపానికి కారణమవుతుంది. వ్రతం చెయ్యని సమయంలో అలా చేస్తే గనక ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇక ఈ తొమ్మిది రోజుల్లో ఇరాట, దూషణ, అబద్ధం, గొడవ చేయడం ఇలాంటివి చేయకూడదు. ఈ సమయాన్ని కోపంతో, అసహ్యంతో గడపకూడదు. జాతక ప్రకారం ప్రతికూల గ్రహ ప్రభావం ఎక్కువగా వస్తుంది. ఈ సమయంలో కుటుంబ పెద్దలను గౌరవించకపోవడం మీకు చాలా నష్టాన్ని తెస్తుంది. పితృతర్పణం, ఆచార కర్తవ్యాలను దాటివేయడం కూడా మిమ్మల్ని ఇరకాటంలో పడేస్తుంది. సమాజంలో ఆచారాల్లో దొంగతనం, మోసం చేయడం కూడా మీకు చాలా నష్టాన్ని కలిగిస్తుంది. ఇక Navaratrullo pooja, వ్రత, ప్రార్థన చేసేవారికి ప్రాముఖ్యత చాలా ఉంటుంది. మతపరంగా లేదా సాంప్రదాయపరంగా నిషిద్ధమైన పనిలో పాల్గొనడం పెద్ద నష్టానికి దారిచూపుతుంది. ఇక మీరు ఈ పొరపాట్లు చేసినట్లయితే గనక ఇల్లులోని శాంతి, సంపద, ఆనందం నష్టమవుతుంది. కలహం, విభేదాలు, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు ఎక్కువ అవుతాయి. ఆర్థిక నష్టం, కొంతకాలం వెనుకడుగు, ఆర్థిక సమస్యలు పెరుగుతాయి. అలాగే దరిద్రం, ఆర్థిక ఇబ్బందులు. ఏ పని ప్రారంభించినా అప్పులు, లాభం లేకుండా నష్టాలు వస్తాయి. అలాగే కష్టాల కారణంగా రుణాలు, అప్పులు పెరుగుతాయి. కొందరికి అకస్మాత్తుగా ఆస్తి నష్టం, వ్యాపార సమస్యలు కూడా కలుగుతాయి. ఇక మానసికంగా చాపబడడం, కోపం, అసహ్యం ఎక్కువగా ఉంటుంది.
ఆరోగ్యం పతనానికి గురవుతుంది. ముఖ్యంగా జీర్ణాశయం, నిద్రలేమి, తలనొప్పి కూడా రావచ్చు. కుటుంబ సంతోషం తగ్గిపోతుంది. వ్యక్తిగత ఒత్తిడి పెరుగుతుంది. పొరపాట్ల వల్ల ఇతరులు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవచ్చు. కుటుంబం, మిత్రులు, గ్రామ సమాజం మధ్య పరాధీనత, అపకీర్ణం ఏర్పడుతుంది. ఇక భవిష్యత్తులో ఇల్లు, కుటుంబం, ఆర్థిక స్థితిపై ప్రతికూల ప్రభావం అయితే ఉంటుంది. ఇక మీరు ఈ నవరాత్రుల్లో ఖచ్చితంగా ఈ పరిహారాలు అయితే చేసుకోవాలి. ప్రతిరోజు దీపం వెలిగించి దేవికి పూజ చేయాలి. అలాగే శాకాహారం, వ్రత ఆహారం, శుద్ధమైన ఆహారం మాత్రమే తీసుకోవాలి. పితృతర్పణ, పూజ, ఆహుతులు తప్పకుండా చేయాలి. ఓం శక్తిదేవి నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. అలాగే గొడవలు, దూషణలకు దూరంగా ఉండాలి. ఇక ఈ సమయాల్లో ప్రతిరోజు మీరు ధ్యానం, ప్రార్థన చేసినట్లయితే మానసిక, ఆధ్యాత్మిక శక్తి మీకు పెరుగుతుంది.